హలో! నమస్తే. అందరు బాగున్నారా? ముందుగా అందరికీ thank you, thank you so much అండి. పండుకి చాలా అంటే చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు తన బర్త్డే రోజు. Thank you so much. Actual birthday అయితే కొంచెం సింపుల్గానే జరిగింది. ఎందుకంటే పండు సాటర్డే తన ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోబోతుంది. ఎవరికైనా ఫ్రెండ్స్ వస్తారంటే ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. ఈసారి పండు బర్త్డే ట్యూస్డే వచ్చింది కాబట్టి అదే సాటర్డే అయితే అందరూ ఫ్రీగా ఉంటారు. సో that వాళ్ళు కూడా వస్తారు అని చెప్పేసి అలా డిసైడ్ చేసుకున్నారు అందరు కలిసి.
బట్
వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ మనం మాత్రం మన సెలబ్రేషన్స్ చేయాల్సిందే కదా. మేము ఇక్కడ షాప్కి వచ్చాము. అట్లాంటిక్ స్టోర్ అని ఒక స్టోర్ ఉంటుంది. అక్కడ బ్లాక్ ఫారెస్ట్, చాక్లెట్ కేక్ ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. సో అవే తీసుకుందామని వచ్చాము. ఈసారి కస్టమ్ మేడ్ అయితే ఏం చేయించలేదండి. ఇక్కడ మేము పెద్ద రీసెర్చ్ కూడా చేయలేదులేండి. నాకు చాలా తక్కువ టైం ఉన్నింది. ఎందుకంటే కొంచెం బిజీ బిజీగా అయిపోతున్నాయి డేస్. అండ్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, కొంచెం టెన్షన్గా నడుస్తూ ఉంది హౌస్ది అది ఇది అని చెప్పేసి.
అందుకే
అందుకోసమని ఎక్కువ హడావిడి ఏం చేయలేదు. తర్వాత కేక్ అయితే ఎలాగో ఉండాలి కదా, పిల్లలు ఆ మాత్రమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కేక్లు, గిఫ్ట్లు ఇవన్నీ కూడా. అందుకే కేక్ తీసుకొద్దామని వచ్చాము. ఎప్పటి నుంచో నేను అట్లాంటిక్ స్టోర్లో చాక్లెట్ కేక్ తినాలి అనుకుంటున్నాను. అండ్ అఫ్ కోర్స్ పిల్లలకి ఎలాగో నచ్చుతుంది కదా అని అదే తీసుకున్నాను. మేబీ నాకు ఇష్టమైనది తీసుకున్నట్టున్నాను నేను. అండ్ ఇక్కడ మేము డాలరామాకు వచ్చామన్నమాట. ఇక్కడ నేను ఒక గిఫ్ట్ బాక్స్ చూశానండి ఇది వరకు. సో అది పండు కోసం తీసుకుందామని వచ్చాను. జస్ట్ బాక్స్ అంతే. ఇది చాలా క్యూట్గా ఉంటుంది, ఏస్థెటిక్గా ఉంటుంది. పండుకి ఏస్థెటిక్గా ఉండే థింగ్స్ అంటే చాలా ఇష్టం. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము చేసిన పని ఇది ఒక్కటే. ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసారు. తర్వాత ఇంట్లో ఏవేవో ఇంకా రచ్చ రచ్చ స్టార్ట్ అయిపోయింది. రచ్చ అంటే బర్త్డే హడావిడి కోసం చేసే రచ్చ కాదు, పాపం కాళ్ళ నొప్పులు అని చెప్పి చేసే రచ్చ ఉంటుంది. అసలే సమ్మర్ అయిపోయి ఎండలు విపరీతంగా ఉన్నాయి, వేడి ఎక్కువ వచ్చేస్తుంది. దాంతోపాటు జిమ్లో పాపం చాలా అంటే చాలా స్ట్రెస్, చాలా వర్క్ పెడుతున్నారంట ఇద్దరికి కూడా. బాగా టయర్డ్ అయిపోయి వస్తున్నారు ఇంటికి వచ్చేసరికి. మధ్యాహ్నం అయ్యేసరికి ఫుల్ ఆకలితో ఉంటారు. వాళ్ళు వస్తూనే పెడితే కొంచెం ఏమంటారు, బండి రీఛార్జ్ అవుతుంది వాళ్ళది. స్కూల్ నుంచి వస్తూనే వాళ్ళ మొహాలు చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో, పాపం ఎంత కష్టపడిపోతున్నారో అని చెప్పి. మనం ఎలా ఉన్నామో తెలియదు కానీ వాళ్ళని చూస్తే మాత్రం బాధ అనిపిస్తుంది. అండ్ యాజ్ యూజువల్ పిల్లలకి ఇష్టమైన లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే కదా. ఈరోజు ఇంకా పండు ఫేవరెట్ మామిడికాయ పప్పు నింది. మాకు అది ఒక ఆనందం అనమాట. ఇన్ కేస్ మేము బయటికి వెళ్ళలేదు, రెస్టారెంట్కి వెళ్ళలేదు, రెస్టారెంట్కి వెళ్ళడం అలవాటు అయిపోయింది, అదొక ఆనవాయితీ అయిపోయింది. బట్ ఈరోజు మాత్రం వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళలేదు అంటే ఇంట్లో మామిడికాయ పప్పు కానీ పిల్లలకి ఇష్టమైన రెసిపీస్ చేసి పెడితే అదొక ఆనందం అనిపిస్తుంది. ఎస్పెషల్లీ బర్త్డే రోజు. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా నాకు ఇలానే చేసి పెట్టేది. ప్రతి బర్త్డేకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ దోశ, మధ్యాహ్నం మామిడికాయ పప్పు కానీ చిత్రాన్నం పెరగన్నం, అది నా ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. అవి చేసి పెట్టేది. ఆ తర్వాత ఒక స్వీట్ డెఫినెట్లీ ఉండేది. అండ్ 2 జతలు బట్టలు కొనేది. సో ఇదే నాకు అలవాటు. అండ్ సేమ్ అదే ఇప్పుడు నా పిల్లలకు కూడా చేస్తున్నాం మేము. అండ్ ఈరోజు పండుగకి ఇష్టమైన డెజర్ట్ కూడా gulab jamun with ice cream. ఇక్కడ నేనేదో పాట పాడుతుంటే వీళ్ళు కోరస్ ఇస్తున్నారు, అదే నేను క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను.
ఓ కలికి రామ చిలక కౌగిలికి సిగ్గుపడక, ఓ కొదమ గోరువంక. మాపటి సరసం ముగిసాక, రేపటి విషయం తెలిసాక, రాసలీలకే రాయబారమా రాత్రిరేలకి ఒక అంక. రోజంతట్లో ఇది మా favourite part of the day. ఒకసారి మనము అన్నీ అనుకుని స్టార్ట్ చేయం కదా, ఇలా ర్యాండమ్గా స్టార్ట్ చేసినప్పుడు దానికి మన వాళ్ళు కోరస్ ఇస్తుంటారు చూడండి, భలే అనిపిస్తుంది. అంటే ఆ సింక్ బాగా అనిపిస్తుంది.
పండు విత్ మామిడి పండు,
పండు విత్ మామిడి పండు.
పండు విత్ ఒక పండు.
I love this పండు.
నాకు ఈ వీడియో చూస్తుంటే అనిపిస్తుంది అసలు పిల్లలు ఎంత త్వరగా పెద్దగా అయిపోతున్నారో అని. మొన్న మొన్న పుట్టినట్టుంది, ఇంకా పండు 2 years 3 years ఉన్నప్పుడు చేసిన అల్లరినే నేను ఇంకా మెమరీస్గా గుర్తుపెట్టుకుంటూ ఉన్నాను. అప్పుడే ఇంతింత పెద్దగా అయిపోయి ఇంకా బోల్డన్ని మెమరీస్ క్రియేట్ చేస్తుంది. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా వీడియోస్లో క్యాప్చర్ చేసి పెట్టుకోండి, మీరు పిల్లలు పెద్ద అయ్యాక చూసుకుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అని. పండు బర్త్డే రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము చేసిన పని ఏంటి అంటే ఆ ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసి రివైజ్ చేసుకుంటూ అబ్బా అప్పుడే అంత పెద్దగా అయిపోయిందా అని అనుకుంటూ కూర్చున్నాం ఆ రోజంతా. చాలా ప్రీషియస్ టైం స్పెండ్ చేసాము పండుతో మేము. ఇంకా బోల్డ్ అని మెమరీస్ గుర్తు తెచ్చుకున్నాము బెంగళూరులో ఉన్నప్పుడు, హైదరాబాద్లో ఉన్నప్పుడు. సో ఇవన్నీ గుర్తు చేసుకున్నాము. బాగా అనిపించింది ఆ రోజంతా, పీస్ఫుల్గా గడిచింది నిజం చెప్పాలంటే, హడావిడిగా లేకుండా.
ఎక్కడికబ్బు?
ఇంకా మనకి ఏ పండగలు వచ్చినా లేదా ఇంట్లో ఎవరి బర్త్డేస్ ఉన్నా, యానివర్సరీ ఉన్నా, మా యానివర్సరీ ఉన్నా ఇంట్లో పూజ చేసుకోవడం అనేది ఒక అలవాటు అయిపోయింది.
పూజ చేస్తావా? ఎందుకు పూజ? స్పెషల్ పూజ? ఆబ్వియస్లీ.
అది డెఫినెట్లీ చేస్తాము అందరం ఫ్యామిలీ అంతా కూర్చొని. I mean to say మామూలుగా అయితే పూజ రెగ్యులర్గా చేస్తాను, కానీ ఇలా ఫ్యామిలీ అంతా కూర్చొని ఏదైనా అకేషన్స్ ఉన్నాయి అంటే డెఫినెట్లీ చేస్తాము. అండ్ పొద్దున పూట ఎలాగో హడావిడిగా ఉంటుంది, మేము స్నానం చేయము, పిల్లలు స్నానం చేయరు, వాళ్ళు ఈవినింగ్ వచ్చే చేస్తూ ఉంటారు. పండు బర్త్డే కాబట్టి ఈరోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి వెళ్ళింది, లేకపోతే మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత చేస్తారు. సో అందుకే ఈవినింగ్ అయితే అందరికీ కుదురుతుంది. అండ్ మోరోవర్ పీస్ఫుల్గా కూర్చొని పూజ చేసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు, హడావిడి ఉండదు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి చాలా హ్యాపీగా పూజ అయిపోయింది. అదే ఇక్కడ టెంపుల్స్ ఉంటే మాత్రం డెఫినెట్లీ మన సౌత్ ఇండియన్ టెంపుల్స్ ఉంటే వెళ్ళి మేము విజిట్ చేసి దేవుని ఆశీర్వాదం తీసుకొని వచ్చేవాళ్ళము. బట్ అది లేదు కాబట్టి ఇలా ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాం.
తర్వాత కేక్ ఫ్రిడ్జ్లో పెట్టాము. పండు అయితే చూడలేదు. చూసినా కూడా పెద్ద సర్ప్రైజ్గా ఏం అయ్యేది కాదేమో, ఎందుకంటే తనకు తెలిసి ఎలాగో అమ్మ నాన్న ఏదో ఒక సర్ప్రైజ్ అయితే తెస్తారు, లేదంటే కేక్ అయితే డెఫినెట్లీ తెస్తారు అని తనకు తెలుసు. అండ్ మన అభి లూజ్ టంగ్ గాడు, వాడు డెఫినెట్లీ వాళ్ళ అక్కకి చెప్తాడు. వాడికి చెప్పాను కేక్ తెచ్చాము అని, సో వాళ్ళ అక్కకి చెప్పినా చెప్పుంటాడు. పండు బర్త్డేకి అయితే మేము ఈ బ్యూటిఫుల్ చాక్లెట్ కేక్ తీసుకొచ్చాము. ఎంత టేస్టీగా ఉందో కేక్ అయితే. నేను డైట్లో ఉండి స్వీట్స్ ఏం తినట్లేదు ఎక్సెప్ట్ టీ. మొన్న ఒకసారి గులాబ్ జామున్ తిన్నాను అంతే. మళ్ళీ ఈరోజు కేక్ తిన్నాను, భలే అనిపించింది నోటికి. అండ్ నేను పండుగ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్యాక్ చేశాను, అదేంటి అనేది మీరు కూడా చూడండి. నేను షార్ట్ వీడియోలో కూడా పెడతాను ఇది. ఫస్ట్ అయితే కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాము, అంతవరకు పండుగ తెలీదు.
Happy birthday to you, happy birthday to you, to you.
అక్కడికి వెళ్ళు.
Hi.
A
Yay!
happy birthday.
Happy birthday, Sissy. Happy birthday. Thank you.
Oh, నేను హ్యాపీ బర్త్డే చెప్పాను.
It's Amma's birthday now, not your birthday.
Any more happy returns of the day.
Thank you. Ooh,
చేతులు కడుక్కోనన్నా.
That's so cute. Nails, these are so pretty.
వాడేమో ఇస్తున్నాడు చూడు.
Happy more many returns of the day.
Oh, thank you, Abu. Thank you.
You're welcome.
ఏమిచ్చాడు అబ్బు? అబ్బు ఫోటో ఫ్రేమ్ ఇచ్చాడు.
బాగుంది, రూమ్లో పెట్టుకుంటా. Ooh, these are pretty.
నీకు ఇష్టం కదా press on nails.
Mm-hmm. Pink.
I wonder what mommy made.
Apple Watch?
Wait, what?
No, Fitbit. Fitbit.
Flip it up.
Thank you.
<laughs> You welcome.
Thank you, Nana.
You have to use it madam.
I will use it.
Oh, cool.
I will use it.
So అదన్నమాట పండుగకి ఈసారి ఫిట్బిట్ గిఫ్ట్గా ఇచ్చాము. తను వాచ్ అడిగింది, ఏదైనా కానీ వాచ్ అని చెప్పేసి. మేము ఇది కొంచెం స్కూల్లో బాగా జిమ్ అవి చేస్తూ ఉంటుంది కదా, సో అలా కౌంటింగ్గా ఉంటుంది, కొంచెం మోటివేషన్గా ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది అని చెప్పేసి, I mean మోటివేషన్గా ఉంటుంది అని చెప్పేసి ఇది తెచ్చాము. పండు ఇప్పుడు ఫోన్ అయితే స్కూల్కి తీసుకెళ్ళట్లేదు, ఇంట్లోనే పెట్టిపోతుందండి. మేము లాస్ట్ ఇయర్ ఫోన్ తెచ్చాము కదా, I think అంతకుముందు ఇయర్ అనుకుంటాను, బట్ అది ఇంట్లోనే పెట్టిపోతుంది, ఇప్పుడు అవసరం లేదు స్కూల్కి అని చెప్పేసి. బట్ ఈ వాచ్ పెట్టుకొని వెళ్తా అని చెప్పింది. సో యా అందుకోసమని వాచ్ తీసుకొచ్చాము. మనకు అభి గురించి అయితే తెలిసిందే కదా, ఇంట్లో ఏ occasion, Father's Day, Mother's Day, ఎవరి బర్త్డేస్ వచ్చినా, యానివర్సరీస్ వచ్చినా వాడు హ్యాండ్మేడ్ గిఫ్ట్స్ అనేది చేసిస్తాడు. అలానే వాళ్ళ అక్కకు కూడా ఒక హ్యాండ్మేడ్ రింగ్ చేసిచ్చాడు.
రింగ్ ఇచ్చావా? ఇంకో రింగ్ కూడా పెట్టుకో.
అండ్ ఫిట్బిట్ టెస్ట్ చేస్తుందన్నమాట ఎలా వర్క్ అవుతుంది అని. అండ్ తను నిన్నటి నుంచే స్కూల్కి పెట్టుకొని వెళ్ళడం కూడా స్టార్ట్ చేసింది. అసలు 1500 క్యాలరీస్ కరిగాయండి బాబు, అలా ఎలా కరిగాయో నాకు అర్థం కాలేదు. నాకు అనిపించింది ఎప్పుడు జిమ్లో చాలా వర్క్ ఉంది, చాలా వర్క్ ఉంది అంటే నేను ఏముంటుందిలే మనం ఇంట్లో చేసేదానికంటేనా అనుకున్నాను.
He's waiting for the
కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు ఆ నెంబర్ చూసి షాక్ అయ్యాను నేను. అమ్మో ఇంత పని చేస్తున్నారా, అందుకే ఇంత టయర్డ్ అవుతున్నారా అని చెప్పి.
అబ్బుగాడికి కిండర్ జాయ్. కిండర్ జాయ్ ఒకటి చాలు, అబ్బుగానికి ఏం అవసరం లేదు.
There's a surprise toy in
Yes.
I'm gonna keep this box forever.
Yeah.
I'm gonna keep this here.
So ఈసారి అయితే పండు బర్త్డే ఇలా సింపుల్గా చిన్న చిన్న గిఫ్ట్స్తో జరిగిపోయింది. And Saturday actual birthday celebrate చేస్తున్నాము. హోప్ మీ అందరికీ పండుగ బర్త్డే వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. And thank you so much అండి ప్రతి ఒక్కరికి విష్ చేసినందుకు. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ పండుగకి ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ ఆఫ్ కోర్స్ అబ్బుకు కూడా ఉండాలి. బర్త్డే వ్లాగ్ ఎండ్ చేసే ముందు ఒక మ్యాండేటరీ అమృతం బర్త్డే సాంగ్ పాడకపోతే ఎలా చెప్పండి. సో అది కూడా వినేసేయండి.
Birthday. Happy, happy,
Happy birthday.
Happy birthday, happy birthday, happy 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 birthday, happy birthday పండుగ do.
happy, happy, happy birthday. Happy, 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 happy.
Thank you, Amma.
Happy birthday!
Miss Moksha వెళ్ళాలా అని చెప్పు.
Thank you, Appu.
Miss Moksha Bellala.
Thank you for watching. Have a good day. Bye bye.